Nalgonda జిల్లా నకిరేకల్ నియోజకవర్గంలో జరిగిన మేడే కార్యక్రమాలకు ఎమ్మెల్యే వేముల వీరేశం స్వయంగా ఆటో నడుపుతూ హాజరయ్యారు. కార్మికులకు, కర్షకులకు మేడే శుభాకాంక్షలు తెలిపారు. మోడీ మెడలు వంచి కులగణన చేపిస్తున్న ఘనత రాహుల్ గాంధీదే. కులగణన ద్వారా దేశ ప్రజల భవిష్యత్తు మారబోతుంది. కార్మికుల, శ్రామికుల హక్కులను కాపాడుతున్న ఏకైక ప్రభుత్వం కాంగ్రెస్. ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, రాహుల్ గాంధీ, revanth reddy కార్మికుల పక్షాన నిలబడ్డారు. కార్మికులకు ఏ కష్టం వచ్చినా కాంగ్రెస్ ప్రభుత్వం అండగా నిలబడుతుంది. వైద్య శాఖలో పనిచేస్తున్న ఉద్యోగులు పలు సమస్యలను మేడే సందర్భంగా ఎమ్మెల్యే దృష్టికి తీసుకురావడంతో నల్గొండ డిఎంహెచ్ఓకు ఫోన్ ద్వారా మాట్లాడి వెంటనే వారి సమస్యలు పరిష్కరించాలని ఎమ్మెల్యే కోరారు.
జర కొంచెం ఇటు రాకుర్రి.
పక్షాన అనేక చట్టాలు తీసుకొచ్చి కార్మికుల కోసం అనేక సంస్కరణలు తీసుకొచ్చి కార్మికుల్ని కాపాడి రక్షించి వాళ్ళ పని గంటల పెంపుకు వ్యతిరేకంగా జరిగినటువంటి పోరాట స్ఫూర్తిని ఈ దేశంలో సమున్నతంగా నిలబెడుతున్నది కూడా కాంగ్రెస్ పార్టీని అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు revanth reddy గారు కార్మిక పక్షపాతి, కార్మికుల కష్టాలు తెలిసినటువంటి వ్యక్తి, కార్మికుల జీవితాన్ని అర్థం చేసుకొని స్టడీ చేసినటువంటి వ్యక్తి, ఈ దేశంలో ఉండేటువంటి నాయకుడు రాహుల్ గాంధీ గారు దాదాపు వేలాది కిలోమీటర్ల పాదయాత్ర చేసి కార్మికుల, కర్షకుల, రైతుల, కూలీల, సబ్బండ వర్గాల కన్నీటి కష్టాన్ని చూసినటువంటి వ్యక్తిగా వాటి పరిష్కార మార్గం కోసం అన్వేషిస్తున్నటువంటి వ్యక్తి ఈ దేశ నాయకుడిగా కాంగ్రెస్ పార్టీకి ఉన్నాడు. ఈ రాష్ట్ర నాయకుడిగా ఉన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా కార్మిక పక్షపాతిగా ఉన్నాడు. కాబట్టి మీ అందరి సమస్యల కోసం, మీ అందరి సమస్యల్ని అర్థం చేసుకున్నటువంటి ప్రభుత్వంగా మీకు న్యాయం చేయడం కోసం ఈ ప్రభుత్వం ఉంటుందని చెప్పేసి మీ అందరూ కూడా తెలియజేస్తూ, ఈరోజు కార్యక్రమంలో పాల్గొన్న కార్మిక సోదరులందరూ కూడా పేరు పేరున మేడే శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మనం ఒకటే అందరూ revanth reddy గారు, అట్లాగే పెద్దలు రాహుల్ గాంధీ గారు ఈ దేశంలో కులగణన జరిగితేనే, బీసీ కులగణన జరిగితేనే, బీసీ కులగణన చేపడితేనే ఆయా వర్గాలలో ఉండేటువంటి పేదరికం అట్టడుగున ఉన్నటువంటి వాళ్ళ ఆర్థిక స్థితి తెలిస్తేనే ఈ దేశంలో ఈ రాష్ట్రాలలో ప్రవేశపెడుతున్నటువంటి బడ్జెట్ వాళ్ళ అభ్యున్నతి కోసం ప్రవేశపెట్టడానికి దోహదపడుతుంది. కులగణన జరిగితేనే నీళ్ళేవో పాలేవో తేలిపోతాయని చాలా స్పష్టంగా చెప్పారు. ఈ వాదనకు భయపడి ముఖ్యమంత్రి గారు తీసుకున్నటువంటి గొప్ప నిర్ణయాన్ని తట్టుకోలేక దేశంలో రాహుల్ గాంధీ గ్రాఫును చూసి ఈరోజు దిగి వచ్చి మెడలు వంచుకొని బీజేపీ కూడా కులగణన చేస్తామని చెప్పక తప్పలేదనే ఒక సత్యాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తాం. కేంద్ర ప్రభుత్వం మెడలు వంచి, మీ అంత బీజేపీ మెడలు వంచి ఈ రోజు కులగణన సాధించినటువంటి నాయకుడు ఈ దేశంలో రాహుల్ గాంధీ అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాహుల్ గాంధీ నాయకత్వంలో ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలి, ఈ దేశంలో హక్కులను కాపాడుకోవాలి, ఈ దేశంలో ప్రశ్నించేటువంటి వాళ్ళ గొంతులు నొక్కబడుతున్నాయి. ఆ ప్రశ్నించేటువంటి వాళ్ళ గొంతులు నొక్కకుండా ఉండాలి, వారికి స్వేచ్ఛ ఉండాలి. మాట్లాడే హక్కు, సంఘం పెట్టుకునే హక్కు, సభ పెట్టుకునేటువంటి హక్కు, ప్రశ్నించేటువంటి హక్కు, నచ్చిన రాజకీయాల్ని నచ్చిన మతాన్ని స్వీకరించేటువంటి హక్కు ఈ దేశ రాజ్యాంగం ఈ దేశంలో ఉండేటువంటి పౌరులకు ఇచ్చింది. దాన్ని పరిరక్షించుకోవాలి, కాపాడుకోవాలంటే ఈ దేశంలో రాహుల్ గాంధీ నాయకత్వాన్ని, ఈ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారి నాయకత్వాన్ని బలోపేతం చేసుకొని ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకొని ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి పైన ఉందని చెప్పేసి తెలియజేస్తూ మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాం.